పోడు. నీకు తెలుసులే, నీకే బాగా తెలుసు, తెలియదులే.
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి, ఎర్రవరం, దూళ్ళగుట్ట.
కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి 101 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ
ఈరోజు శనివారము 10వ తారీఖు స్వామి సన్నిధానంలో చూడొచ్చు మనం.
లక్ష్మి వేసిద్దేమో పిలిచేనా?
స్వామి సన్నిధానంలో చూడొచ్చు, స్వామి యొక్క నైవేద్యాలు భక్తులు ఇక్కడ వండుతూ ఉన్నారు. కొత్త పాత్రలు తీసుకొచ్చి స్వామివారికి నైవేద్యాన్ని తయారు చేస్తున్న క్రమం అయితే చూడొచ్చు. ఎందుకంటే వాళ్ళ కోరికలు తీరిన తర్వాత స్వామివారికి నైవేద్యం అనేది స్వామివారికి పెడుతూ ఉంటారు.
స్వామి.
చెప్పండి స్వామి.
మీ పూజ మెచ్చిన నాయనా, నీ భక్తి మెచ్చిన నాకు మటుకి పవళింపు సేవ అనేది ఒప్పచెప్పు తండ్రి. అంతకు తప్ప నేనేమి కోరుకోను నిన్ను.
తప్పకుండా స్వామి, తప్పకుండా తప్పకుండా చేస్తాను
మధ్యరాత్రి కూడా స్వామి.
స్వామి. నువ్వు భక్తుల సంగతి నీకు తెలుసు కదా, భక్తులను చూసే బాధ్యత నీకు లేదా?
మధ్యరాత్రిలోనైనా మీరు ఏమి ఏర్పాటు చేస్తారో నాకైతే తెలియదు కానీ
తప్పకుండా చేస్తా, తప్పకుండా చేస్తా
12 గంటల కానుంచి 2 గంటల మటుకి నాకు పవళింపు సేవ అనేది కావాలి స్వామి.
తప్పకుండా స్వామి, తప్పకుండా చేస్తా. ఈ రోజు నుంచి అమలు చేస్తాను నేను, సరేనా?
నేను కోరుకునేది అదొక్కటే స్వామి.
నువ్వేమొద్దు స్వామి, నా కోరిక, నా భక్తుల కోరికలు తీర్చు. నాకు కావాల్సింది ఒకటే.
నేను బాల రూపంలో బాల ఉగ్ర నరసింహ స్వామిని చేతులెత్తి మొక్కినా కూడా నా భక్తుల కోరికలు నెరవేర్చడానికి వచ్చిన నాయన
నువ్వు బాలా స్వామి చేయి స్వామి, చేయి. అంతకన్నా నాకు కావాల్సింది ఏం లేదు. నాకు కావాల్సింది నీ గుడి కట్టిస్తా. నీ దగ్గరికి ఎవరైతే భక్తులు వస్తున్నారో ఆ భక్తుల కోరికలు తీర్చు స్వామి, అదే నా కోరిక.
నెరవేర్చి తీరుతున్న నాయన.
తప్పకుండా
మందికి నైనా నేను కోరికలు నెరవేర్చి చూపించింది.
చేయి స్వామి, చేయి, తప్పకుండా చేయాలని నీ బాధ్యత.
నీ భక్తి మెచ్చి, నీ పూజ మెచ్చి, నీ చేతులతో నేను ఇక్కడ చేపించుకోవాలని నేను నిలబెట్టుకున్నాను ఆయన.
తప్పకుండా స్వామి, తప్పకుండా తూచా తప్పకుండా నీ అనుకున్న ప్రకారంగా మాట తప్పకుండా గుడి కట్టిస్తా. తప్పకుండా కట్టిస్తా.
నువ్వు మాట మీద నిలబడతావని తెలుసు నాయనా.
తప్పకుండా, తప్పకుండా కట్టిస్తా.
నువ్వు మాట నిలబెట్టుకుంటావు.
తప్పకుండా కట్టిస్తా.
నేనున్నా అని నిరూపించుకుంటా నాయనా. నువ్వు ఎటువంటి ఆలోచన పెట్టద్దు.
తప్పకుండా స్వామి. నాకు ఏమి లేదు స్వామి.
ఎవరేమన్నా పట్టించుకోవద్దు. తండ్రి, నేను నిన్ను కావాలని కోరుకున్నా.
తప్పకుండా స్వామి.
గోవిందా! గోవిందా!
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. భక్తుల యొక్క రద్దీ కూడా ఈ రోజు కూడా కొనసాగుతూ ఉంది. ఈ రోజు శనివారం స్వామి సన్నిధానం మొత్తం కూడా భక్తులు చేరుకుంటూ ఉన్నారు, స్వామిని దర్శించుకుంటూ ఉన్నారు, స్వామి యొక్క ఫలాలను పొందుతూ ఉన్నారు. స్వామి వారి యొక్క కోరికలు తీర్చే కొంగు బంగారమే మా దూలగుట్ట ఎర్రవరంలో స్వామివారు వేంచేసి ఉన్నారు. స్వామి దర్శనానికి వేలాది మంది భక్తులు చేరుకుంటున్నారు. ఇక్కడ ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి సిరి ఈతరం భాస్కర్ ఎర్రవరం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సిరి ఈతరం ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి సిరి ఈతరం భాస్కర్ ఎర్రవరం. స్వామివారి యొక్క ఆలయం ఇలా ఉండబోతుంది. స్వామివారి యొక్క నమూనా చిత్రం చూడొచ్చు మనం.
లక్షమ్మ వారికి, లక్షమ్మ వారికి, గోవిందా! గోవిందా! గోవిందా!
ఆగుది, ఆగుది బాబా. ఈశాన్య మూల కూడా.
గోవింద నామం పలకాలి.
గోవిందా! గోవిందా!
చేతులెత్తి మొక్కటం కాదు నాకు.
గోవిందా!
తమ్ముడా!
చెప్పండి, చెప్పు స్వామి.
నా గోవింద నామం వినపడుతుందా?
వినపడుతుంది స్వామి. గోవిందా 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 గోవిందా! గోవిందా!